హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈరోజు reading love reading, twin flame reading చూద్దాము. అంటే ఏవైనా హిడెన్ సీక్రెట్స్ ఉన్నాయా ఆ లవ్ రీడింగ్ గురించి, మీ రిలేషన్ గురించి, మీ లవ్ గురించి, మీ పార్ట్నర్ గురించి ఆ Universe నుంచి, ఆ డివైన్ నుంచి ఏ మెసేజ్ వస్తుంది అనేది చూద్దాం. సో మీ పార్ట్నర్, మీ పర్సన్ గురించి అండ్ ట్విన్ ఫ్లేమ్ మీ హైడ్ మెసేజెస్ ఏంటి అంటే, మీ పర్సన్స్లో ఉండే హైడింగ్ అంటే ఏదైనా లక్షణాలు, క్యారెక్టర్స్ గురించి కానీ అలాంటి దాంట్లో మనం ఈరోజు Universe ఏ మెసేజ్ మీకు పంపించింది, ఆ డివైన్ మీ పర్సన్ గురించి కానీ, మీ లవ్ గురించి, మీ అట్రాక్షన్, మీ లవ్, మీ రిలేషన్ దాని గురించి ఆ Universe నుంచి మెసేజ్ ఏంటి, ఆ డివైన్ గైడెన్స్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఓకేనా? చాలా చాలా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేకపోతే చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉండొచ్చు. అలాంటప్పుడు అరే ఏం సొల్యూషన్, ఎందుకు ఇలా జరుగుతోంది అని మీరు ఆలోచిస్తూ ఉంటారు. దానికి మన Universe, మన డివైన్, ఆ డివైన్ Universe ఏ మెసేజ్ పంపిస్తుంది, మీకు ఎటువంటి గైడెన్స్, మీకు ఎటువంటి అడ్వైజెస్ రాబోతున్నాయి, ఏం వస్తుంది, అసలు ఏమి సందేశం అనేది పంపిస్తూ ఉంది ఈ డివైన్ కానీ Universe కానీ. ఓకేనా? దానికన్నా ముందు మీరు మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఆ వీడియోస్కి కామెంట్స్ పెట్టండి, అలాగే షేర్ చేయండి. మీ సిచ్యుయేషన్కి తగినట్టు పర్సనల్ రీడింగ్ కావాలంటే తప్పకుండా నాకు మెసేజ్ పెట్టండి. డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి ఒకసారి. మీకు నచ్చితే తప్పకుండా మెసేజ్ చేయండి. అలాగే ఇక ఫస్ట్ టైం చూస్తూ ఉంటే మన వీడియోస్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇది జనరల్ రీడింగ్, జనరల్ టాపిక్ మాదిరి జనరల్ టాపిక్తో జనరల్ రీడింగ్ చేస్తున్నాను. ఆ జనరల్ రీడింగ్ మీకు నచ్చితే ఓకే, మీకు కనెక్ట్ అయితే ఓకే, రెజినేట్ అయితే ఓకే, లేదంటే ఇగ్నోర్ చేసేసేయండి. ఓకేనా? మీ రీడింగ్ కాదు అని అనుకోండి. మీకు కనెక్ట్ అయ్యి మీకు రెజినేట్ అయితే ఓకే, నో ప్రాబ్లం. ఎలా ఉంది అనేది గమనించుకోండి. ఓకే, సో చూద్దాము ఆ Universe నుంచి, ఆ డివైన్ నుంచి మీ రిలేషన్లో మీ పర్సన్కి మీకు ఎలాంటి మెసేజెస్ అనేవి వస్తున్నాయి చూద్దాం. 0 2 3, okay, 3 4 5.
Next bottom of the deck, unfinished business. ఇక్కడ ఏంటి అంటే సో ఇది సాబోటేజ్ అని వచ్చిందండి. సో ఆ Universe మీకు ఏమని పంపిస్తుందంటే, మీరు మంచిగా ఉండే సంసారాన్ని, మంచిగా ఉండే రిలేషన్ని మీ చేతులారా మీరే నాశనం చేసుకుంటున్నారు. మంచి గుడ్ థింగ్స్ని, మీ లైఫ్ని మీరే సమ్టైమ్స్ అనవసరమైన అపార్థాలతో మిస్అండర్స్టాండింగ్తో మీరు మీ అంతకు మీరే పోగొట్టుకుంటున్నారు. కొంచెం మైండ్ పెట్టి ఆలోచించండి. థింగ్స్ అనేవి ఏం థింగ్స్ జరుగుతున్నాయి నా లైఫ్లో, నేను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాను అనేది ఒకసారి ఆలోచించండి. లేకపోతే మీ పర్సన్ అయినా కావచ్చు, మీ పర్సన్ అనవసరమైన విషయాలతో, అనవసరమైన మిస్అండర్స్టాండింగ్తో మీ లైఫ్ని, వాళ్ళ లైఫ్, మీ ఇద్దరి లైఫ్ని నాశనం చేసుకుంటున్నారు, నాశనం చేస్తున్నారు. కాబట్టి ఇద్దరు కూర్చొని ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఎందుకు ఇలా జరుగుతోంది, ఎందుకు మిస్అండర్స్టాండింగ్స్ వస్తున్నాయి, ఏం జరుగుతోంది మా లైఫ్లో అనేది మీరు ఒక్కసారి చూసుకోండి. మీ అంతకు మీరే మీ లైఫ్ని పాడు చేసుకుంటున్నారు, నాశనం చేసుకుంటున్నారు అని ఫస్ట్ మెసేజ్ వచ్చింది. కాబట్టి మీరు చేయాల్సిన పని ఏమిటి అంటే, మీ లైఫ్లో ఎక్కడ మిస్అండర్స్టాండింగ్స్ జరుగుతున్నాయి, లేకపోతే ఎక్కడ ప్రాబ్లం వస్తుంది, ఎక్కడ దేని వలన ప్రాబ్లం వస్తుంది, ఎవరి వలన ప్రాబ్లం వస్తుంది. సో థర్డ్ పర్సన్, థర్డ్ పార్టీ వలన ప్రాబ్లం వచ్చిందనుకోండి, థర్డ్ పార్టీ అంటే ఇల్లీగల్ కనెక్షన్ అని కాదు, ఇల్లీగల్ కనెక్షన్ అని కాదు. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఎవరైనా రావచ్చు. ఇప్పుడు పేరెంట్స్ సైడ్ ఉండొచ్చు, ఇన్లాస్ సైడ్ ఉండొచ్చు, అంటే అత్త వాళ్ళ సైడ్ ఉండొచ్చు, పేరెంట్స్ తల్లిదండ్రుల సైడ్ నుంచి రావచ్చు. వాళ్ళ విషయాలను వీళ్ళు మధ్యలోకి తెచ్చుకొనేసి అనవసరమైన గలాటలు తెచ్చుకొని, మీ వాళ్ళు అట్లా చేసినారు, మీ వాళ్ళు ఇట్లా చేసినారు, మీ అమ్మ అట్లనింది, మీ నాన్న అట్లన్నారు, అట్లాంటి విషయాల వలన మీ ఇద్దరి మధ్య రిలేషన్ అనేది దెబ్బతింటా ఉంది. అంటే ఎవరో మధ్యవర్తి వలన, మధ్య వ్యక్తి వలన మీ సంసారం లేకపోతే మీ రిలేషన్ అనేది దెబ్బతింటుంది. లేకపోతే ఫ్రెండ్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, లేకపోతే మనీ ప్రాబ్లమ్స్ కావచ్చు, మనీ ప్రాబ్లం వలన అయినా కావచ్చు, మనీ రావచ్చు. మధ్యలో థర్డ్ పార్టీ అనేది ఏదైనా కావచ్చు, వస్తువుల వల్ల కావచ్చు. అలా చిన్న చిన్న వాటికి మనసులు పాడు చేసుకొని చేసుకోవాల్సిన, మీ లైఫ్నే నాశనం చేసుకొని విడిపోవాల్సినంత పరిస్థితి లేదు. కాబట్టి మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకోకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, కూర్చొని మాట్లాడుకొని సాల్వ్ చేసుకోండి ప్రాబ్లమ్స్ అని ఫస్ట్ మెసేజ్ వచ్చింది. So second message, habits. So I don't know if we will ever change. So habits అనేటివి అంటే ఇక్కడ ఏమొస్తుందంటే, మీకు ఏమైనా బ్యాడ్ హ్యాబిట్స్, గుడ్ హ్యాబిట్స్ ఉంటే పర్లే, బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయనుకోండి అవి చాలా డేంజర్. సో ఇక్కడ Universe నుంచి మెసేజ్ ఏమొస్తుందంటే, డ్రింకింగ్, స్మోకింగ్ ఇలాంటివి వస్తే మీకు ఎప్పటికైనా అవి చేంజ్ కావాలి, మీరు అవి ఎప్పటికైనా డేంజరే. కాబట్టి ఆ హ్యాబిట్స్ని మార్చుకోండి, చేంజ్ కాండి. I don't know if we ever change.
ఇప్పుడు మీరు చేంజ్ కాకపోతే ఏం జరుగుతుందో చెప్పలేం. సో భగవంతుడు మీకు ముందే ఒక హెచ్చరికగా పంపించినారండి మెసేజు. సో తప్పకుండా మీరు మీ లైఫ్లో ఆ హ్యాబిట్స్ని చేంజ్ చేసుకోండి, గుడ్ హ్యాబిట్స్ని అలవర్చుకోండి, బ్యాడ్ హ్యాబిట్స్ని వదిలేయండి. సో ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే, బ్యాడ్ హ్యాబిట్స్ కలిగి ఉండే వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా బ్యాడ్ హ్యాబిట్స్ని వదిలేయండి, గుడ్ హ్యాబిట్స్ని నేర్చుకోండి. అప్పుడే మీరు లైఫ్లో సక్సెస్ అనేది అవుతారు, సక్సెస్ అవుతారు. మీరు లైఫ్లో సక్సెస్ కావాలి అంటే బ్యాడ్ హ్యాబిట్స్ని వదిలేయాలి. గుడ్ హ్యాబిట్స్ ఉంటే ఎవరైనా మనకి రెస్పెక్ట్ ఇస్తారు, ఎవరైనా మనల్ని గౌరవిస్తారు, బాగా మాట్లాడతారు మనతో. అదే బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు, మీ గురించి ఎవరు ఆలోచించరు. ఓకేనా? థర్డ్ మెసేజ్ ఏమొచ్చింది Universe నుంచి అంటే సోల్ టై, సోల్ టై అని వచ్చింది. So I always feel connected to you. చూడండి ఇక్కడ, అక్కడ ఏమొచ్చిందంటే మీకు భగవంతుడి నుంచి ఏమొచ్చిందంటే, మీరు భగవంతుడిని నమ్మితే ఆ భగవంతుడు మిమ్మల్ని వదిలిపెట్టడు. మీ సోల్ అనేది మిమ్మల్ని ఆల్వేస్ ఫీల్ అవుతూ ఉంటుంది. అంటే I always feel connected to you, నీతో కనెక్ట్ కావాలని నేను అనుకుంటున్నాను, కానీ నువ్వు నా గురించి పట్టించుకోవడం లేదు, నా గురించి అనుకోవడం లేదు, నువ్వు ఆలోచించడం లేదు. అంటే ఆ సోల్ మీతో టైఅప్ కావాలి, టై అంటే టైఅప్ కావాలి అంటే టై కావాలి అని అంటే మీరు ఆ సోల్ని పట్టుకొని అంటే పట్టాలి అంటే పట్టుకోవాలి అంటే ఆ సోల్ మనకి ఎలా చిక్కుతుంది? మన లైఫ్, మన బాడీలో ఉండే 7 చక్రాస్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, మెడిటేషన్ చేయాలి, బాగా మంచి హెల్తీ ఫుడ్ తినాలి, హెల్తీగా పెట్టుకోవాలి, ఎక్సర్సైజెస్ చేయాలి, హెల్తీగా ఉండాలి. సో మీరు దీంట్లో ఏదో చేయడం లేదండి. అందుకే Universe నుంచి మీకు ఒక మెసేజ్ వచ్చింది. అంటే మీరు మీ సోల్ మీకు ఆల్వేస్ మీకు కనెక్ట్ కావడానికి ట్రై చేస్తుంది, కానీ మీరు దాన్ని గురించి ఆలోచించడం లేదు, మీ సోల్ని మీరు టై చేసుకోవడం లేదు, మీ గుప్పెట్లో పెట్టుకోవడం లేదు. అంటే మీరు అనవసరమైన తిండి తినడంలో కానీ, లేకపోతే బాడీ హెల్త్ సరిగా చూసుకోవడం కానీ, మీ శరీరం మీ హెల్త్ గురించి మీరు ఆలోచించకుండా మీ వెయిట్ లాస్ దాని గురించి అంటే ఏమంటారంటే మీ లైఫ్ గురించి మీరు ఆలోచించడం లేదు. మీ ఏమంటారు దాన్ని ఏమంటారు ఖచ్చితంగా అనేది శారీరకంగా ఆలోచించడం లేదు. శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, మీరు దాని గురించి ఆలోచించడం లేదు. సో ఎప్పుడైతే మనం హెల్తీగా ఉంటామో, ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ ఎప్పుడైతే మనం హెల్తీగా ఉంటామో సో మీరు హెల్తీగా ఉంటే మీ సోల్ కూడా మీతో కనెక్ట్ అవుతుంది. అప్పుడు మీకు తెలుస్తుంది ఎలాంటి పవర్ అంటే ఇంట్యూషన్ పవర్ కానీ ఏదైనా ఒక రకమైన శక్తి అనేది మీకు వచ్చేస్తుంది. సో ఆ సోల్ అనేది మీతో కనెక్ట్ కావాలంటే మీ బాడీని, మీ 7 చక్రాస్ని, మీ హెల్త్ని, మీ మానసికంగా అంటే మెంటల్గా, ఫిజికల్గా ఉండే మీ బాడీ స్ట్రెంగ్త్ని మీరు కాపాడుకోవాలి కనెక్ట్ కావాలి అంటే. సో Universe ఏం చెప్తోంది అంటే మీరు మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోండి, మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోండి. మీరు కొంచెం ఆలోచించండి, అంటే కొంచెం కనెక్ట్ కావడానికి, సోల్తో కనెక్ట్ కావడానికి ట్రై చేయండి అని వచ్చింది message. Third message. Fourth message reflection. Reflection అనేది వచ్చింది. Being away from you has allowed me to gain clarity. So reflection అనేది ఎట్లుంటుందంటే మన మైండ్కి మనకి ఏది రిఫ్లెక్ట్ అవుతుంది, మనకి ఏది బ్యాడ్గా రిఫ్లెక్ట్ అవుతుంది, గుడ్గా రిఫ్లెక్ట్ అవుతుంది. మీరు మీకు బ్యాడ్గా ఉండే రిఫ్లెక్షన్కి దూరం ఉండండి, దూరం పెట్టేసేయండి అట్లాంటి వాళ్ళను. అంటే మిమ్మల్ని, మీకు వాల్యూ లేదు, మిమ్మల్ని బ్యాడ్గా చూస్తున్నారు, బ్యాడ్గా ప్రచారం చేస్తున్నారు అనేటప్పుడు అలాంటి వాళ్ళని మీరు అలో చేయకూడదు, మీరు దూరం పెట్టేయాల. From you has allowed me to gain clarity అంటే దాంట్లో క్లారిటీ తెచ్చుకోవాలి. క్లారిటీ మీకు రిఫ్లెక్ట్ అవుతోంది, మిమ్మల్ని మీ పనులకు రిఫ్లెక్ట్ అవుతుంది అంటే మీరు ఏదైనా ఒక వర్క్లో ఉన్నారనుకోండి, ఆ వర్క్లో ఉన్నప్పుడు మీరు ఎంతో సిన్సియర్గా చేస్తూ ఉంటారు. ఆ వర్క్ని వాళ్ళు డిస్టర్బ్ చేయడం కానీ, ఆ వర్క్కి ఏదో ఒకటి అంటే మీకు మంచిగా మార్క్స్ పడకుండా, అంటే మంచి పేరు రాకుండా ఏదో ఒకటి రిఫ్లెక్ట్ చేస్తుంటారు, డిస్టర్బ్ చేస్తుంటారు, రిఫ్లెక్ట్ చేస్తుంటారు. అలాంటి టైంలో మీరు అట్లాంటి వాళ్ళను అలో చేయకూడదు మీ లైఫ్లోకి. వాళ్ళను అక్కడికి కట్ చేసేయాల. మీరు మంచి క్లారిటీగా ఉండాలి, క్లారిటీ తెచ్చుకోవాలా, ఒక గెయిన్ క్లారిటీ అనేది తెచ్చుకోవాలంటే ఎందుకు వీళ్ళ వలన నా లైఫ్ స్పాయిల్ అవుతుంది, వీళ్ళ వలనే నా కెరీర్ స్పాయిల్ అవుతుంది, నా లైఫ్ స్పాయిల్ అవుతుంది, నా రిలేషన్ స్పాయిల్ అవుతుంది. సో బాస్ దగ్గర కానీ, లేకపోతే రిలేషన్లో కానీ, లేకపోతే ఇంకా కెరీర్లో కానీ మీకు రిఫ్లెక్ట్ అవుతోంది వాళ్ళ వలన అన్నటప్పుడు అలాంటి వాళ్ళను దూరం పెట్టేయండి అనేది దూరం పెట్టాలి అని వచ్చింది. ఇక్కడ ఏమని చెప్తుంది మీకు Universe, ఎవరో ఉన్నారండి మీ లైఫ్లో, అలాంటి వాళ్ళు ఎవరో ఉన్నారు కాబట్టి క్లియర్గా ఆలోచించి క్లియర్గా వాళ్ళను దూరం పెట్టేయండి. మీకు రిఫ్లెక్ట్ అయ్యేటప్పుడు అలాంటి వాళ్ళను దగ్గరకు రానివ్వద్దు. బీయింగ్ అవే ఫ్రమ్ you, మీ దగ్గర నుంచి వాళ్ళని దూరం చేసేయండి, మీ దగ్గరికి రానివ్వద్దండి అలాంటి వాళ్ళను. తర్వాత ఓవర్ ఇది ఏమొచ్చింది అంటే ఓవర్వెల్మ్డ్. సో ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు మీరు. మీరు కొంచెము రెస్ట్ తీసుకునే టైం వచ్చేసింది మీకు. స్ట్రెస్ ఒక రకంగా బాడీ డ్రైన్ అయిపోతుంది. అంటే డ్రైన్ అయిపోతుంది అంటే ఏమంటారు అంటే డ్రైగా అయిపోతుంది. అంటే బాడీలో శక్తి లేదు, శక్తి అంతా తగ్గిపోతుంది. మీ స్ట్రెస్ కానీ లేకపోతే స్ట్రెంగ్త్ తగ్గిపోవడం కానీ, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, డ్రైన్ అయిపోతుంది, అంత ఒక రకమైన మైండ్ ఒక రకంగా కుంచుకుపోయినట్టు అయిపోయింది. ఆలోచించే శక్తి కూడా మీకు లేదు. అది ఏదైనా కావచ్చు, మీ లైఫ్లో ఏదైనా కావచ్చు. ఇది అని పర్టికులర్గా నేను చెప్పలేను, ఎందుకంటే మీకు తెలుస్తుంది, అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. ఆఫీస్లో వర్క్ టెన్షన్స్ కావచ్చు, ఇంట్లో ప్రాబ్లమ్స్ కావచ్చు, బాస్తో ప్రాబ్లమ్స్ కావచ్చు, కొలీగ్స్తో ప్రాబ్లం కావచ్చు, వర్క్ టెన్షన్స్ కావచ్చు, బయట ఏదైనా మీటింగ్స్లో కావచ్చు, ఇట్లా పొలిటికల్గా కావచ్చు, ఇంకా వేరే వేరే ఏవైనా కూడా ఉండుండొచ్చు. సో వాటి వలన మీకు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నప్పుడు మీరు మీ హెల్త్ గురించి కానీ, మీరు కొంచెం మీ లైఫ్ గురించి కేర్ తీసుకోవాలి. కేర్ తీసుకునే టైం అనేది వచ్చింది ఇప్పుడు. కాబట్టి మీరు జాగ్రత్తగా మీ లైఫ్ని మీరు కాపాడుకోండి. ఓవర్ స్ట్రెస్ కావద్దండి, ఓవర్ డ్రైన్ కావద్దండి. సో ఇవన్నీ కూడా మీకు మెసేజెస్ Universe నుంచి, ఇలా అయిపోతున్నారు, ఇలా జరుగుతోంది, ఇలా ఉంది, మీరు దాన్ని సరి చేసుకోండి, మీరు దాన్ని రిపేర్ చేసుకోండి, సరి చేసుకోండి దానిలను. మీకు మీ లైఫ్లో ఇలా ఉంది కాబట్టి, ఇలా జరుగుతోంది కాబట్టి మీకు కొన్ని కొన్ని అనుకోని ఆబ్స్టికల్స్ అనేవి ఎదురవుతూ ఉంటాయి, ఆటంకాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. దానివల్లనే మీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది. అన్ఫినిష్డ్ బిజినెస్ అనేది కొంతమంది లైఫ్లో అంటే ఏదైనా చేద్దాం అనుకుంటారు కానీ దాన్ని ఎప్పుడూ కంప్లీట్ చేయరు. ఏ విషయమైనా కావచ్చు, ఏదైనా స్టార్ట్ చేస్తారంతే, కానీ దాన్ని కంప్లీట్ చేయరు. We still have things to resolve and discuss. So ఎప్పుడు చూసినా కూడా ఇంకా కంప్లీట్ కాలేదు, ఇంకా రిజాల్వ్ కాలేదు, ఇంకా డిస్కస్ చేయాలి, ఇంకా సాల్వ్ కాలేదు, ప్రాబ్లం సాల్వ్ కాలేదు, ఇలాంటివే వస్తుంటాయి. కానీ మీరు కంప్లీట్ అంటే ఏదైనా ఒకటి మనము మొదలు పెట్టినామంటే దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టకూడదు, దాన్ని కంప్లీట్ చేసేంత వరకు వదిలిపెట్టకూడదు. కాబట్టి మీరు తీసుకున్న డెసిషన్, ఏ డెసిషన్ అయితే మీరు తీసుకుంటారో దాన్ని కంప్లీట్గా ఫామ్ చేసేంత వరకు దాన్ని మీరు మధ్యలో వదిలేయకూడదు. మీరు అలా చేయడం వల్లనే మీకు సక్సెస్ అనేది రావడం లేదు. దేన్నైనా కూడా ఇప్పుడు ఒకటి కంప్లీట్ చేస్తేనే దానికి కంప్లీట్నెస్ అనేది వస్తుంది, కంప్లీట్నెస్ వస్తుంది. ఇప్పుడు వంట చేస్తూ ఉంటాము. వంట సరిగ్గా చేసేటప్పుడు ఉడకలేదనుకోండి, సరిగా మేము గ్యాస్ అయిపోయింది అనుకోండి, సరిగా కాకుండా వంట బాగా రైస్ పెట్టింటాము. రైస్ పెట్టినప్పుడు అది ఉడుకుతూ ఉంటుంది. ఉడికేటప్పుడు సడన్గా గ్యాస్ అయిపోయింది. అరే పోనీలే ఏముంది కానీ ఎంత ఉడికింటుందో అట్లనే ఉన్నీలే, తర్వాత మనం అదే తినేద్దామంటే తినగలమా? సగం సగం ఉడికిన అన్నాన్ని తినగలమా మనము? అది తిన్నామంటే ఇండైజెషన్ అయిపోయేసేసి అరక్క అజీర్తి అయిపోయేసి మనకు మోషన్స్, లేకపోతే మనకు ఇంకేమంటారు అజీర్తి అయిపోయేసి వామిటింగ్స్, మోషన్స్ అయిపోయి పడిపోతాం. సో అలానే ఏదైనా ఒక వర్క్ స్టార్ట్ చేసినప్పుడు మధ్యలో వదిలిపెట్టకూడదు, మధ్యలో వదిలేయకూడదు. అయ్యే ఏముందిలే ఇది ఇంత అయినా కూడా పర్వాలే అయిపోతుందిలే అనేది రాకూడదు. Completion is more important. So complete చేయాలి దాన్ని. ఆ వర్క్ని మనం కంప్లీట్ చేస్తేనే అక్కడికి ఫుల్ఫిల్ అయిపోతుంది. అది కూడా ఎట్లయితే వంట కంప్లీట్ చేస్తేనే రుచిగా తయారవుతుందో, ఈ వర్క్ అయినా కూడా కంప్లీట్ అయితేనే అది చూసేదానికి కూడా మనకు బాగుంటుంది. ఒక స్టోరీ ఉంటుంది, ఒక స్టోరీ చదువుతుంటాము, ఆ స్టోరీ రాస్తూ ఉంటాము, మధ్యలో ఆపేసేసి ఇక్కడికే ఇంకా నేను ఎండ్ చేసేస్తున్నా అంటే కంప్లీట్ కాకుండా ఉంటే ఆ స్టోరీ ఏమవుతుంది, లాస్ట్కు క్లైమాక్స్ ఏంటి అని తెలియకపోతే అందరూ ఏంటిది ఈ మధ్యలో వదిలేస్తే ఎట్లా తెలుస్తుంది, ఎట్లా అర్థమవుతుంది అని అనుకుంటారు. సో ఏదైనా వర్క్ అంతే, ఏదైనా వర్క్ చేసేటప్పుడు మీరు మొదలు పెట్టిన తర్వాత కంప్లీట్ చేయండి, మధ్యలో ఆపేయకండి అని వచ్చింది లాస్ట్ మెసేజ్. సో ఇవండి Universe నుంచి మీకు వచ్చిన మెసేజెస్. సో చూసుకొనేసి ఎవరికి కనెక్ట్ అయిందో దాన్ని బట్టి మీరు చూసుకొని రిజాల్వ్ చేసుకోండి. రిజాల్వ్ చేసుకొనేసి దానిని సరి చేసుకొనేసి మీ లైఫ్లోకి ఇట్లాంటి మళ్ళీ సమస్యలు రాకుండా చూసుకోండి. ఓకేనా? సో ఇదండి, మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.